నమస్తే, నేను రోజా. Welcome to special debate. తెలంగాణలో ఫిరాయింపు ఎమ్మెల్యేల పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యి అనే చందంగా మారింది. తానొకటి తలిస్తే దైవం మరొకటి తలిచిందన్న విధంగా తయారైంది 10 మంది ఎమ్మెల్యేల భవితవ్యం. ఉన్న పదవిని కాపాడుకునేందుకు జంప్ జిలానీలు నానా పాట్లు పడుతున్నారు. స్పీకర్ నోటీసులతో సడన్ గా ప్లేట్ ఫిరాయించారు. కారులోనే ఉన్నాం, మేమంతా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలమే అంటూ కొత్త రాగం ఎత్తుకున్నారు. దీంతో అనర్హత వేటు నుంచి బయటపడేందుకు రెబెల్ ఎమ్మెల్యేలు శతవిధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. బీఆర్ఎస్ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, అరికెపూడి గాంధీ, కాలె యాదయ్య, గూడెం మహిపాల్ రెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, డాక్టర్ సంజయ్ కుమార్, పోచారం శ్రీనివాస్ రెడ్డి, ప్రకాష్ గౌడ్ హస్తంగూటికి వెళ్లారు. వాళ్లపై అనర్హత వేటు వేయాలని స్పీకర్కు గులాబీ దళం విజ్ఞప్తి చేసింది. సభాపతి నుంచి ఆశించిన మేరకు స్పందన లేకపోవడంతో తొలుత హైకోర్టును, ఆ తర్వాత సుప్రీంకోర్టును ఆశ్రయించింది బీఆర్ఎస్. ఎట్టకేలకు కేసును విచారించిన సుప్రీంకోర్టు ఫిరాయింపు ఎమ్మెల్యేలపై సంచలన తీర్పునిచ్చింది. 3 నెలల్లోపు చర్యలు తీసుకోవాలని తెలంగాణ స్పీకర్ను ఆదేశించింది. 2025 జూలై 31న సుప్రీం ఇచ్చిన ఆదేశాలతో 10 మంది ఎమ్మెల్యేలకు సభాపతి గడ్డం ప్రసాద్ నోటీసులు జారీ చేశారు. అయితే దానం నాగేందర్, కడియం శ్రీహరి మినహా మిగతా వారంతా సమాధానం ఇచ్చారు. తామంతా బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నామని స్పష్టం చేశారు. అధికారమే పరమావధిగా కాంగ్రెస్లోకి వెళ్లిన ఎమ్మెల్యేలకు సుప్రీంకోర్టు భయం పట్టుకుంది. అనర్హత వేటు నుంచి తప్పించుకునేందుకు ఆ అపసోపాలు పడుతున్నారు. ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే తట్టుకోవడం కష్టం అనే భావనలో జంప్ జిలానీలు ఉన్నారట. అందుకే మేము ఏ పార్టీలోకి వెళ్లలేదంటూ కొత్త రాగం అందుకున్నారు. తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ పంపిన నోటీసులకు 8 మంది ఎమ్మెల్యేలు సమాధానం ఇచ్చారు. అభివృద్ధి పనుల కోసమే సీఎం రేవంత్ను కలిశామన్నారు వాళ్ళు. మొత్తానికి హర్షుణ్ణి నమ్ముకొని పురుషుణ్ణి వదులుకున్నట్టు మారింది బీఆర్ఎస్ ఫిరాయింపు ఎమ్మెల్యేల పరిస్థితి. నియోజకవర్గాల అభివృద్ధి కోసం అంటగాగంగాని నిజంగా కాంగ్రెస్ లో చేరలేదంటూ కాకమ్మ కథలు చెప్పి అనర్హత వేటు పడకుండా తప్పించేందుకు తంటాలు పడుతున్నారు. అసెంబ్లీ స్పీకర్కు ఇలాంటి కబుర్లు చెప్పి కాలం వెళ్లబుచ్చాలనుకోవచ్చు, కానీ సుప్రీంకోర్టులో ఇదే వాదనను వినిపిస్తే మాత్రం సీన్ సితారవుతుందని హెచ్చరిస్తున్నారు న్యాయ నిపుణులు. పార్టీ మారారు అనేందుకు తగిన సాక్ష్యాధారాలు ఉన్నాయా లేదా అనే ప్రశ్నకే ఎమ్మెల్యేలు సమాధానం చెప్పాలి. దీంతో 8 మంది ఎమ్మెల్యేల మాటేమో గానీ ఆ ఇద్దరు మాత్రం అడ్డంగా బుక్ అయ్యారన్న వాదన వినిపిస్తోంది. రైట్, ఇక దీనిపైనే ఇవాళ డిబేట్లో.